You should think, you should fight and you should capture. Hello
Sir, మనం వెతుకుతున్నాడు హైదరాబాద్లోనే ఉన్నాడు.
హైదరాబాద్లోనా? అక్కడెందుకున్నాడు?
తెలియదు సార్, కానీ నాకు 500 మీటర్స్లోనే ఉన్నాడు. లేపేమంటారా?
వద్దు, నాకు వాడి ఫ్యామిలీతో సహా అందరూ కావాలి. Track him down.
Very good. Everything seems to be nice.
Okay, thank you.
Previous school records are also nice. They can join the school from tomorrow onwards.
Good.
By the way, వీళ్ళ ఫాదర్ ఐఏఎస్ ఆఫీసర్ అన్నారు. Which department?
He's posted as state election commissioner.
Oh.
ప్రస్తుతం బీహార్లో ఉన్నారండి.
సార్, ఆ ఎలక్షన్ ఆఫీసర్ గురించి తెలిసిన మాక్సిమం ఇన్ఫర్మేషన్ సార్.
అన్ని అపాయింట్మెంట్స్ క్యాన్సిల్ చేయండి. 1 అవర్ వరకు నన్ను ఎవరు డిస్టర్బ్ చేయొద్దు.
సార్.
విశాఖపట్నం ఈ ప్రశాంత నగరం బై ఎలక్షన్స్తో ఒక్కసారిగా వేడెక్కింది. తమ పాలనకి మెమరాండంగా అధికార పార్టీ, తమ పవర్కి మెమరాండంగా ప్రతిపక్ష పార్టీలు ఒకదానికొకటి ఢీకొనడానికి తమ సర్వశక్తులు మోహరించాయి.
నమస్కారం అండి. అందరూ బాగున్నారు కదా? ఇతనే మన పార్టీ అభ్యర్థి. మీరందరూ కలిసి ఇతన్ని గెలిపించాలి. మనకు గొడవలొద్దు.
వీడే నా బామ్మర్ది, మీ అభ్యర్థి. వీడే గెలవాలి, అర్థమైందా?
కానీ ఇక్కడే కేంద్రం వీళ్లకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చింది. ఎన్నికల ప్రత్యేక అధికారిగా భువన్ కుమార్ని నియమించింది. ఇప్పటికే కాశ్మీర్, ఛత్తీస్గఢ్, నాగాలాండ్ లాంటి సమస్యాత్మక ప్రాంతాల్లో పీస్ఫుల్గా ఎలక్షన్స్ జరిపించి ప్రెసిడెంట్ అవార్డు అందుకున్న ఈ డైనమిక్ ఆఫీసర్ ఈ విశాఖపట్నం అతనే కావడం ఈ రెండు పార్టీలకి కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది.
Yeah,
Chhattisgarh border నుంచి సస్పిషియస్గా ఒక కంటైనర్ ఎలా వస్తుంది సార్.
మన జోన్లోకి రాగానే pin them down.
Okay sir.
Sir, we found it sir.
Seize it.
మా పెద్ద ఆయన ఎప్పుడూ ఒక మాట అంటుండేవాడు, కొత్త ఊర్లో అడుగు పెట్టినప్పుడు చేతిలో కత్తైనా ఉండాలి, నోట్ల కట్టైనా ఉండాలి అని. రెండూ తెచ్చాం. ఏది కావాలో మీరే డిసైడ్ చేసుకోండి.
సార్, మన కంటైనర్ పట్టుకున్నారు సార్.
సార్, సార్ బిజీగా ఉన్నారు సార్. సార్.
నమస్తే సార్, నా పేరు బల్లెం బలరాం, ప్రతిపక్ష నాయకుడు పందెం పరశురాం గారి బామర్దిని, పార్టీ అభ్యర్థిని. మీకు దొరికిన కంటైనర్లో అక్షరాల 175 కోట్లుంది, అది మాదే. ఇదిగో బయట ల్యాండ్ రోవర్ ఉంది, అందులో 25 కోట్ల క్యాష్ ఉంది, అది మీదే. ఆ కంటైనర్ మాత్రం మాదే. మీరు పట్టుకున్నవి నోట్లు కాదు ఆఫీసర్, మా పార్టీ ఓట్లు. వదిలే!
Officers,
Sir,
seize the vehicle. Thanks for the evidence. అవి మీవే అని ఒప్పుకున్నందుకు. Prepare the papers and disqualify him.
Okay sir.
ఏంటి డిస్క్వాలిఫై చేస్తావా? నన్ను ఎలక్షన్స్ లేకుండా చేస్తావా? అసలు ముందు నువ్వు ఇక్కడి నుంచి కదలు. వందల వందల కిలోమీటర్ల నుంచి ఊరికే ఊపుకుంటూ రాలా. నీలాంటి వాళ్ళ కోసమే సొర ఏటగాళ్ళని ఏరి రెడీ చేసి పెట్టా. వాళ్లతో గాని ఒక చూపు చూడండి రా అన్నాను అనుకో, సందుకో శవం తేలుద్ది, మీ ఫ్యామిలీతో సహా. ఏంటి భయపడుతున్నావా? ఫైనల్గా జరిగేది నేను చెప్తున్నా విను. ఈ ఊళ్ళో ఎలక్షన్ జరుగుద్ది, నా పార్టీ గెలుచుద్ది, నా జెండా ఎగురుద్ది. దమ్ముంటే ఆపు.
దమ్ముంటే ఆపా. వైజాగ్ అంటే ఎవడు పడితే వాడు చప్పరించే పెప్పర్మెంట్ కాదు, టెంపర్మెంట్. మా జనాలకి నచ్చితే ఏ జెండా అయినా ఎగరేస్తాం, తేడా వస్తే అదే జెండాని తిరిగేసి దిగేస్తాం.
హే హే రామా,
ఇజ్జత్ సే ఆనే కా, ఇజ్జత్ సే జానే కా.
పద, let's go. Rama Rama please, పద పద ఫస్ట్.
ఏంటి సార్ ఇది? క్యాండిడేట్ సార్, పరశురాం గారి బామ్మర్ది. ఈరోజు ఆయన అపోజిషన్ లీడర్ కావచ్చు, but is a CM aspirant. As per rule క్యాండిడేట్ని కొట్టినందుకు మీ తమ్ముడిని వెంటనే అరెస్ట్ చేయాలి. ఆయనే వద్దంటున్నాడు. I think they have got something else in their mind. దీన్ని అంత తేలిగ్గా వదిలిపెట్టరు. ఇది ఎలక్షన్స్ టైం, మనకంత మంచిది కాదు. మీ తమ్ముడికి అసలు మంచిది కాదు సార్.
ఏం చేద్దాం?
I have got some plan for you.
ఏంటి సారీ చెబుతాడా?
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పందెం పరశురామ్ గారి బావమరిది ప్రతిపక్ష పార్టీ తరఫున పోటీ చేస్తున్న ఎమ్మెల్యే
వెనకటికే వత్తో మొగుణ్ణి కొట్టి మొగసాలకెక్కిందంట, అలా ఉంది. ఇవన్నీ కాదు, వాణ్ణి వాడి ఫ్యామిలీని మర్చిపో.
Sir sir please sir, election officer sir, మాకు ప్రాబ్లం అవుతుంది. ఈ ఒక్కసారికి నా కోసం క్షమించండి ప్లీజ్.
పోయి వాణ్ణి రమ్మను.
Thank you sir, thank you.
వాడు సారీ చెప్తానంది నాకు, మీకు కాదు. రేయ్, ఓ పెగ్గు కలపరా.
సార్ వస్తున్నారు.
సారీ చెప్పించడానికి తీసుకొచ్చాను సార్. రామ్, సారీ చెప్పు. సారీ చెప్పురా.
సారీ.
వాళ్ళ జోలికి ఇంకా వెళ్ళనని చెప్పరా.
వెళ్దాం.
భువన్ కుమార్, మీ వాడు చెప్పిన సారీలో భయం లేదమ్మా.
సౌండ్ ఉందిగా, వినపడిందిగా.
సార్, వాడికి మాట్లాడడం రాదు. అపాలజీ లెటర్ నేను రాయిస్తాను.
అపాలజీ లెటరా? రాయించు.
రాయిరా రామ్, రాయ్ రాయ్.
నాకు తెలుగు రాదు.
ఇంగ్లీష్లో రాయి.
నీకొచ్చా?
వచ్చు.
నాకు రాదు.
సార్ సార్ సార్, వాడిని వదిలేయండి, నేను రాసిస్తాను.
ఆ లెటర్లో మ్యాటర్ ఎలా ఉండాలంటే సారీ చెప్పినట్టు కాదు, వంగి నా చెప్పు నాకినట్టుండాలి.
ఎక్కువైంది కదా ఈ అపాలజీ లెటరు, తొక్కలో తొండాలు చాలా ఎక్కువైంది. పదా, నువ్వు వీడికి సారీ చెప్పమాడో చెప్పాను, వాడికి అదే ఎక్కువ. పదా. వాడు అందరు పుట్టినట్టే పుట్టాడుగా, పైనుంచి స్పెషల్గా పుట్టలేదుగా.
రాయ్, నేనెవరో తెలుసా?
ఎవడ్రా నువ్వు? రేయ్, ఎవడ్రా వీడు? వీడి పేరేంటి?
ఇక్కడ పందెం పరశురామ్రా.
రేయ్, నువ్వు పందెం పరశురామ్ అయితే ఏంట్రా? ఇక్కడ రామ్ రామ్ కో నీ దల్లా.
రాయ్, ఈ రోజు నుంచి నిన్ను ఉచ్చపోయిస్తాన్రా.
ఉచ్చ పోయిస్తావా? దా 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 పోయించు, దా దా పోయించు. ఉచ్చ పోయిస్తావా? పోయించు పోయించు. మాది మేము పోసుకోలేమేంటి? ఉచ్చ పోయిస్తానంట, ఉచ్చ.
రే రామ్, ఏంట్రా ఇది?
ఆగనా, ఏడు భయపడతాడు? పిల్లి గుడ్డిదైతే ఎలాగేదో చూపించిందంట.
ఏదో ఒకటిలేరా, పద. ఇప్పుడు అవన్నీ ఎందుకురా?
All the best officer.
ఆగండి ఆగండి, ఆడేం పిక్తాడు. All the best. బెదిరిస్తున్నావా? వార్నింగా? ఏ పందెం? నా ప్రపంచం నాలుగు దిక్కులు కాదు, నలుగురు వ్యక్తులు. వాళ్ళ కోసం నేను ఎన్ని మెట్లైనా దిగొస్తా. కానీ పొరపాటున వాళ్ళని టచ్ చేస్తే సెకండ్ థాట్ ఉండదు, సెకండ్ లేట్ ఉండదు, సెకండ్ మాట ఉండదు. ఆన్ the spot అంతే, వెనకాల ఎక్కడ తిరుగుద్ది.